రోహిణి ప్రభావతి దగ్గరికి వచ్చి కొంత డబ్బుని ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటమ్మా ఇదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి మాత్రం మీకోసమే అత్తయ్య, ఇందులో ఐదు వేలు ఉన్నాయి, ఇది మీకే ఇస్తున్నాను తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం అవునత్తయ్య, మీకు ప్రతి నెల ఇలాగే ఎంతో కొంత డబ్బు ఇవ్వాలని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి చాలా సంతోషిస్తూ అక్కడ ఉన్న మీనాను చూసి నేను ఏరుకోడికి తెచ్చుకున్న కోడళ్ళేమో నన్ను చాలా సంతోష పెడుతున్నారు, కొంతమంది ఉన్నారు ఎందుకో ఏంటో అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మీనాను చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణిని చూసి అబ్బా నా కోడలు ఎంత మంచిదో బంగారం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అలా తిరుగుతున్నావు, కా సవ్యంగా వచ్చి పడుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంటి సవ్యంగా పడుకునేది, బాత్రూమ్ వస్తుందండి, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం మాత్రం మరి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఎలా వెళ్ళగలను, ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు నేను వాళ్ళని వెళ్ళి డిస్టర్బ్ చేయాలా, అందుకే చెప్పాను మీకు ఆ మీనాని బాలుని వేరే కాపురం పెడితే ఎటువంటి బాధ ఉండదు, ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా సంతోషంగా ఉండొచ్చు, అందుకే ఈ పని త్వరగా చెయ్యండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న సత్యం మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడ ఉన్న ప్రభావతిని చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.